అరుణ్ గారు, అరుణ్.
వాళ్ళకి రైట్స్ ఉంటుందా లేదా?
అదొక క్వశ్చన్. రైట్ లేదు, ఒకటి రైట్ లేదండి,
ఆ రైట్ లేదని చెప్తున్నా సరిపోతుంది.
వాళ్ళకి పర్మిషన్ ఉందా లేదండి అసలు?
లేదు,
లేదు లేదు ఒక్క నిమిషం.
ఆ? ఆహా, దీనికి కదా బ్లడ్ బ్యాంక్.
అసలు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడానికి కూడా పర్మిషన్ కావాలి.
బ్యాంక్ లేదా?
బ్యాంక్ లేదు అలాగే.
సో ఒక బ్లడ్ బ్యాంకే లేనప్పుడు ఒక బ్లడ్ బ్యాంకే లేనప్పుడు బ్లడ్ క్యాంప్స్కి బ్లడ్ క్యాంప్స్కి పర్మిషన్ ఇంకా గవర్నమెంట్ ఎక్కడిస్తుంది?
అదే
మీలో
అన్ని విజువల్స్ సోషల్ మీడియాలో గమనిస్తే సో ఓకే, మొత్తం మీద ఏంటంటే తాలసీమియా పిల్లలు చేసిందంతా ఉంది. అంటే అక్కడ ఆ ధర్నాలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఫ్యామిలీస్ ఎప్పుడో గతంలో తీసుకున్నాయి అనమాట,
మీ దగ్గర తీసుకున్నారు సార్ బాబు
నా మన దగ్గర తీసుకున్నది అనమాట అండి.
సార్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే, మేము భీమవరంలో ఆనంద బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము, ఎక్కడన్నా ఏదన్నా సెలబ్రిటీ బర్త్డే కానీ రాజకీయ నాయకులు మేము పిలుస్తాము, వాళ్ళు యాజ్ పర్ నిబంధనల ప్రకారం తీసుకుంటారు, మేము తీసేది ఏం కాదు, ఇది మేము ఒక
ఇదంతా కూడా
టూ టౌన్ బోర్డు నా దగ్గర ఉంది తెలుసా? సిమ్లో పెట్టాను చూడండి.
ఏంటి అక్కడ విషయం?
వచ్చేదాకా వద్దండి, ఇప్పుడు ఇచ్చేయండి.
తప్పనిసరిగా మళ్ళా మీ అందరి సమక్షంలో చెప్పాలి, సమాధానం చెప్పాలి. వాళ్ళని తీసుకొచ్చినటువంటి ఏదైతే ఎన్జిఓ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి. సో థాలసీమియా పిల్లలకి ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయని కూడా ప్రభుత్వ పరంగా కూడా చక్కగా వాళ్ళకి చేయవలసినవి అన్నీ కూడా చేస్తున్నారు. ఎందుకంటే పదివేల రూపాయలు వాళ్ళకి పింఛన్ ఏర్పాటు చేస్తారండి ప్రతి నెల కూడా. సో కొంతమందికి రాలేదు, కొంతమందికి రా లేవు. సో లేనటువంటి వాళ్ళకి ప్రతి సంవత్సరం ఏదో ఒక అలాట్మెంట్లో వాళ్ళకంతా జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనకి చాలా మంచి
సార్ ఇప్పుడు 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 హోప్ చారిటబుల్ ట్రస్ట్ సంబంధించి ఇప్పుడు టెక్నీషియన్స్ కూడా ఉంటారు కదా సార్ బ్లడ్ బ్యాంక్ నిర్వహించే క్రమంలో. వాళ్ళు మీరు కూడా చాలా సందర్భాల్లో పక్క పక్కనే లేదా అదే ప్రాంతాల్లో నిర్వహించిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈ యొక్క అకేషన్స్ బట్టి. అలాగే మీరు మీ బ్లడ్ బ్యాంక్ సంబంధించి మీరు అనుభవజ్ఞులైన టెక్నీషియన్స్ పెట్టుకుని వర్క్ చేపిస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఎలాగా
ఓకే అంటే ఒకే చోట ముందు పెట్టడం జరిగింది.
ఎవరు ముందు
స్టేషన్కి వెళ్ళాను, పోలీస్ స్టేషన్కి రెండు సార్లు వెళ్ళాను. సో రెండు సార్లు కూడా మళ్ళా ఉత్తి చేతులతోనే బయటకు వచ్చాను నేను. అది ఏ రకమైన ఒత్తిళ్ళు ఏంటి అనే దాని మీద మరి నాకు కూడా ఒక భయం అనేది ఉంటుంది కదండి. ఎదురీది వెళ్ళిపోవడానికి అంత శక్తియుక్తులు ఉన్నాయని నేను అనుకోవట్లేదు. దీనికి అంతటికీ చాలా చాలా అవసరం అనమాట అండి. సో ఒక స్వార్థపూరితంగా కాకుండా ఒక సామాజిక బాధ్యతతోటి మరి రకరకాల స్థానాల్లో కొంతమంది ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. అలాగా ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా ఆలోచించి చెయ్యాలి, దాన్ని నిలబెట్టాలి, ఆ గౌరవాన్ని నిలబెట్టాలి. చూసాము ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి వ్యవహారం అంతా కూడా అన్నీ చూసాము. ఇగో మనం ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా కూడా మళ్ళా విచ్చలవిడిగా వీళ్ళు ఇదే విధంగా చేశారు. ఇరవై నాలుగులో వెళ్ళినటువంటి విధానాన్ని బట్టి మరి కొంత వాళ్ళు అర్థం చేసుకుని డ్రగ్ యాక్ట్ ఏంటో చదువుకుని ఎస్బిటిసి గైడ్ లైన్స్ ప్రకారం చెయ్యాలి కాబట్టి మన పాత్ర ఈ విధంగా ఉండకూడదు, ఏ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని ప్రవర్తిస్తుంటే బాగుండు. అలా ఆ విధంగా ప్రవర్తించకుండా సేమ్
దానికి మీరు అధికారులు కానీ ఎవరినైనా కోరుతున్నారా అని అడుగుతున్నారు.
సో కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే మా బ్లడ్ బ్యాంకులు మా పనులు మా వీటితోనే సరిపోతూ ఉంటుంది. ఒక కుట్రలు పూరితంగా జరిగేటటువంటి వాటి గురించి పోరాడేటంతా ఉండాలి. సో ఇదంతా కూడా ప్రస్తుత సమాజంలో కరెక్ట్గా లేదు.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ బ్లడ్ సంబంధించి.